అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగా ఉంటుందా లేదా అని చెప్పి కొంతమందిలో డౌట్ ఉంది, ముఖ్యంగా అమరావతి రైతుల్లో. అండ్ ఆ తర్వాత కూటమి ప్రభుత్వం నాయకులు, రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజల్లో ఈ అనుమానం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని అంచనా వేయలేం కదా, పొరపాటున మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే ఏ డెసిషన్ అయినా తీసుకుంటాడో అని చెప్పి దేశంలో ఏ రాష్ట్ర రాజధాని కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోద ముద్రేసి ఒక చట్టం చేయలేదు. కేవలం మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి ఒక చట్టం చేసి పర్మనెంట్ రాజధాని కింద ఆంధ్రప్రదేశ్కి అమరావతిని చేయబోతుంది. ఈ విషయం మీద కూటమి ప్రభుత్వం కొన్ని డెసిషన్లు తీసుకుంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులతో చర్చలు జరిపింది, దాన్ని ఫాలో అప్ చేస్తుంది. మరి కొన్ని రోజుల్లో అయితే ఆంధ్రప్రదేశ్కి అమరావతి చట్టబద్ధమైన రాజధాని కాబోతుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని ఒకసారి రాజధాని విషయంలో ఈ వీడియోలో విశ్లేషించుకుందాం. ఆయన వైఖరి ఏ విధంగా మారుతూ వచ్చిందో అన్నదే మీకు అర్థం కావాలి. 2014 నుంచి 2019 మధ్యన టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఆయన రాజధాని గురించి ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
మన రాష్ట్రం ఇప్పటికే 13 జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది. 13 జిల్లాల చిన్న రాష్ట్రంలో మళ్ళీ ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి మధ్య చిచ్చులు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం. క్యాపిటల్ సిటీ అనేది ఎక్కడన్నా పెట్టండి, కానీ పెట్టే చోట కనీసం 30,000 ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి అని చెప్పి మొదటి నుంచి కూడా మేము మొత్తుకొని చెప్తా ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నాము అనడానికి కూడా కారణం.
విన్నారు కదా, రాష్ట్రానికి ఎక్కడ ఏ ప్రాంతంలో రాజధాని పెట్టుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఓ 30,000 ఎకరాలు అయితే ఉండాలి. అండ్ దాంతోపాటుగా మన రాష్ట్రం ఇప్పటికే విడిపోయిన తర్వాత చిన్నదైపోయింది, 13 జిల్లాలతో చిన్న రాష్ట్రం అయిపోయింది. మళ్ళీ ఈ చిన్న రాష్ట్రంలో కూడా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం అయితే నేను చేయను అన్నట్టు మాట్లాడాడు ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మళ్ళీ 2019 టు 2024 మధ్యన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది గడవక ముందే అనుకుంటా, మళ్ళీ అసెంబ్లీ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని కింద అమరావతి వద్దు, 3 రాజధానులు చేస్తానని చెప్పి ఆయనే మాట్లాడాడు. అది కూడా ఒకసారి వినండి.
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా 3 క్యాపిటల్ వస్తాయేమో, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, లెజిస్లేచర్ క్యాపిటల్.
విన్నారు కదా, 3 ప్రాంతాలని డెవలప్మెంట్ చేసేద్దాం, అటు కర్నూలుని, ఇటు వైజాగ్ని, ఇటు అమరావతిని, 3 రాజధానులు పెట్టి మూడాటిని డెవలప్మెంట్ చేసేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడాడు.
మళ్ళీ 2024లో ఓడిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో ఆయన మాట్లాడుతుంది ఏంటంటే, కేవలం 5,000 ఎకరాలు ఉంటే చాలు, 500 ఎకరాలు ఉంటే చాలు, అమరావతిని ఇలాంటివి ఏమీ అవసరం లేదు, రాజధాని నిర్మించవచ్చు అన్నట్టు మాట్లాడాడు ప్రెస్ మీట్లకు వచ్చి. అంటే రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ కూడా ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు ఓడిపోయిన తర్వాత 3 రాజధానులకు కట్టుబడి ఉన్నారా లేకపోతే అమరావతిని ఏకీభవిస్తున్నారో చెప్పలేకపోతున్నారు. పొరపాటున 2029 ఎన్నికల్లో గెలిచారనుకో 4 రాజధానులు అనొచ్చు, మళ్ళీ అమరావతిని రాజధాని వద్దని 3 రాజధానులకే వెళ్ళొచ్చు. అసలు ఏ నిర్ణయం తీసుకుంటారో వాళ్ళకే తెలియదు. ఆ పరిస్థితిలో ఉంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. ఓ పక్కేమో 2014 నుంచి 2019 మధ్యన అప్పుడు టీడీపీ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏకీభవించారు. అమరావతిలో రాజధాని నిర్మించుకోవటానికే ఆయనే 30,000 ఎకరాలు కావాలన్నాడు. రైతుల దగ్గర నుంచి అప్పుడు దాదాపుగా 34,000 ఎకరాలు సేకరించారు. ప్రభుత్వ భూమి అది ఇది కలుపుకుని మొత్తం 53,000 ఎకరాలు ఉంది. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాజధాని నిర్మించుంటే కనుక రాష్ట్ర భవిష్యత్తు ఇప్పుడు మారుదును. రాష్ట్రంలో చాలామంది యువతకి అక్కడ ఉపాధి దొరుకుదును. అటువంటి పనులేమీ చేయలేదు. అటువంటి పనులు చేయకోకుండా ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టకూడదు అని చెప్పినటువంటి వ్యక్తే ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు. జనం చీకొట్టారు 2024 ఎలక్షన్లో. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి రాజధాని విషయంలో పూర్తిగా తప్పుగా ఉన్నదే అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేశాను. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.